ఐదు సార్ల ఛాంపియన్ టీం ముంబై ఇండియన్స్ కథ ముగిసింది. అయితే 2024 ఐపీఎల్ ఎడిషన్లో కొత్త కెప్టెన్తో ముందుకొచ్చినటువంటి ముంబై ఇండియన్స్ ఈ ఛాంపియన్ టీము అదరగొడుతుంది అనుకున్న వేళ అయితే అన్ని జట్ల కంటే ముందే టోర్నీ నుంచి నిష్క్రమించి మరి పరువును నిలబెట్టుకోలేకపోయిందని చెప్పాలి. అయితే వాస్తవానికి టీం ముంబై ఈ విధంగా ఇంత డిసప్పాయింట్ కావడానికి, ఇంత ఘోరాతి ఘోరంగా మరి విఫలం కావడానికి ప్రధానమైన కారణం కెప్టెన్ అని చెప్తున్నారు చాలామంది ఫ్యాన్స్. వాస్తవానికి హార్దిక్ పాండ్యా ఏదో పొడుస్తాడని చెప్పుకుంటే మరి టీంలోకి వచ్చి ముంబై టీంలో పొడిచాడు కానీ మరి ఇతర టీంను పొడలే అని చెప్పి చెప్తున్నారు. వాస్తవానికి తలతిక్కలేని ఆలోచనతోటి బ్యాటింగ్లో, బౌలింగ్లో, ఫీల్డింగ్లో మరి నాయకత్వ లక్షణాలు విఫలమవుతున్నటువంటి హార్దిక్ పాండ్యా ప్రధాన కారణం అని చెప్పి ఫ్యాన్స్ కూడా సోషల్ మీడియా చెప్తున్నారు. ఎందుకని రోహిత్ శర్మ తీసి పక్క పెట్టారో అర్థం కాని పరిస్థితి. మరి ముంబై భవిష్యత్తు భవిష్యత్తు అనుకుంటూ ముంబైకి భవిష్యత్తు లేకుండా చేశారని చెప్పి యజమాని పైన గుర్రు అంటున్నారు. ఒకప్పుడు ముంబై టీంతో ఎవరైనా జట్టు ఆడాలంటే భయపడాలి. వాస్తవానికి 250 కొట్టినా కూడా ఇతర జట్టు ఆ స్కోర్ను చేజింగ్ దశలో ముందు వరుసలో ఉంటుందని చెప్పి చాలామంది అనుకున్నారు. అయితే వాస్తవానికి ఈ యొక్క పరిగణనలోకి ఆ యొక్క ఆటగాళ్ళు తీసుకోవడంలో విఫలమైందని చెప్తున్నారు ఫ్యాన్స్. వాస్తవానికి ముంబై ఇండియన్స్ గత ఏడాది కూడా మంచి పర్ఫార్మెన్స్ ఇచ్చింది. సెమీస్లో అడుగుపెట్టిన ముంబై ఇండియన్స్ చివరిలో బోల్తా కొట్టి ఓడిపోయి నిష్క్రమించింది. కానీ ఈ ఏడాది మాత్రం ఘోరాతి ఘోరంగా ఆడి టీం ముంబై మరి ఘోరాతి ఘోరంగా పరువు తీసిందని చెప్తున్నారు ఫ్యాన్స్. వాస్తవానికి టీంలో మరి నాణ్యమైన స్పిన్నర్ లేకపోవడం చాలా బాధాకరం. రెగ్యులర్గా ప్లే అయినటువంటి స్పిన్నర్ లేకపోవడము టీం ముంబైకి మరి ఏ మాత్రం కూడా జట్టు ఎంపికలో బాగాలేని చెప్పి చెప్తున్నారు. ఎప్పుడో మరి మ్యాచ్లకు అందరి దగ్గర దూరంగా ఉన్నటువంటి పీయూష్ చావ్లాను తీసుకోవడం, అదే కాకుండా ఒక నాణ్యమైన స్పిన్నర్ లేకపోవడం, నాణ్యమైన ఆల్రౌండర్ లేకపోవడం పెద్ద తలకాయ నొప్పి మారింది ముంబై ఇండియన్స్కి.